అప్రజాస్వామికంగా బీహార్లో నిర్వహిస్తున్న ఎస్ఆర్ఏ స్పెషల్ ఇంటెన్సివ్ రిజిస్టర్ ను ప్రజాస్వామిక వాదులందరూ వ్యతిరేకించాలని, ఇది కేవలం బీహార్ రాష్ట్రానికే పరిమితం కాదని, దేశవ్యాప్తంగా ఈ ప్రక్రియను నిర్వహించి బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేసే వారందరినీ ఓటర్ల జాబితా నుండి తొలగించే కుట్రలో భాగమని శాసనమండలి మాజీ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు అన్నారు. గుంటూరు అంబేద్కర్ సెంటర్ లో కేంద్ర ఎన్నికల సంఘం బీహార్లో నిర్వహిస్తున్న ఎస్.ఐ.ఆర్ కు వ్యతిరేకంగా సిపిఐ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కెఎస్ లక్ష్మణరావు, సిపిఎం నగర కార్యదర్శి కె నళినీకాంత్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు B Mutyalarao, MA Chishti, B Lakshmanarao, నగర కార్యదర్శి వర్గ సభ్యులు కట్లగుంట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకించండి ఎస్.ఐ.ఆర్ను, వ్యతిరేకించండి అక్రమ పద్ధతుల్లో ఓట్ల తొలగింపును, వ్యతిరేకించండి అక్రమ పద్ధతిలో ఓట్ల తొలగింపును, వ్యతిరేకించండి బీహార్లో తొలగింపును, వ్యతిరేకించండి బీహార్లో అక్రమ పద్ధతిలో ఓట్ల తొలగింపును, వ్యతిరేకించండి ఎస్.ఐ.ఆర్ను, వ్యతిరేకించండి ఎస్.ఐ.ఆర్ను. అప్రజాస్వామికంగా చేస్తున్న ప్రత్యేక.